ఇది చాలా చిన్న టిప్పు, తుక్కు చాటే కదా దేనికి టిప్ ఏముంది అది ఇది అనుకోవచ్చు. అలా తీసి పారేయకండి. tukku cheta అనేది మనకి చాలా ఇంపార్టెంట్, చెత్త అది క్లీన్ చేయడం కోసం. అది ప్లాస్టిక్కి కొనుక్కున్నప్పుడు అవి విరిగిపోతూ ఉంటాయి. అందులో టైప్స్ కూడా ఉంటాయి. కొన్ని అయితే చెత్త సరిగ్గా రాదు, కొన్ని అయితే బాగా వస్తుంది. అది పైనుంచి పడేసిన పిల్లలు ఆడుకున్న ప్లాస్టిక్ అయితే పగిలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి స్టీల్ tukku cheta తీసుకుంటే మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సేమ్ ఇలాంటివే నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు చెక్ చేసుకొని కొనుక్కొని లాంగ్ లాస్టింగ్ ఉండేలా చూసుకోండి. ఇది అవసరమైతే వాష్ కూడా చేసుకోవచ్చు కదా.
నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. డస్ట్ కూడా వచ్చేస్తుంది అనమాట. కొన్ని రకాలైన తుక్కు చేటలకి డస్ట్ సరిగ్గా ఆ చేటలోకి వెళ్ళదు, కానీ ఇది చాలా బాగుంది. స్టీల్ దాంతో పాటుగా నేను ప్లాస్టిక్ వాటి లింక్స్ కూడా ఇచ్చాను. మీరు చూస్తున్న ఈ టైప్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి, ప్లాస్టిక్ అయినా సరే. నేను వాడాను కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను.
Thank you for watching.